Hi, hello, welcome to political updates. Andhra Pradesh రాజకీయం రోజు రోజు మారుతుంది, హాట్ హాట్గా ఉంది. p gannavaram నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా రాజేష్ మహాసేనను ఎంపిక చేశారు. అతని అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ ఇరు పార్టీల వాళ్ళు కూడా, ఇరు పార్టీ నాయకులు, ఇరు పార్టీ కార్యకర్తలు, అంతేకాదు వైసీపీ నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. రాజేష్ మహాసేనకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం ఏంటి అంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అటు జనసేన కార్యకర్తలు కూడా వ్యతిరేకిస్తూ వచ్చారు. అలాగే హిందూ సంఘాల వాళ్ళు కూడా అతన్ని తీసేయాలంటూ డిమాండ్ చేశారు. ఇవన్నింటినీ గమనించిన Rajesh mahasena ఇవన్నింటినీ చూస్తూ స్వచ్ఛందంగా నేనే పార్టీ నుంచి తప్పుకుంటున్నాను, నా వల్ల నాకు టికెట్ ఇచ్చినటువంటి పార్టీ అధ్యక్షులకు, పార్టీ కార్యకర్తలకు మాట రావడం నాకు ఇష్టం లేదు, ఒక మాట కూడా వాళ్ళని నేను పడనీయను, నేను పోటీ చేయకపోతే వాళ్ళని ఎవరు అనరు కదా అన్న ఒక వీడియోను కూడా విడుదల చేశాడు. కుల రక్కసి కూరల్లో ఇరుక్కుపోయాను, నా వల్ల పార్టీకి చెడు పేరు రావద్దు, నా వల్ల పార్టీ అధినేతలకు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వారికి చెడు పేరు రావద్దు, వాళ్ళకి రాకుండా ఉండడం కోసం నేను తప్పుకుంటే అది రాదు కదా అనుకుని తనే స్వచ్ఛందంగా తప్పుకుంటున్నానని చెప్పాడు. మూడు రోజులుగా జరుగుతున్న ఈ హైడ్రామాలో ఈ రోజుతో తెలిసిపోయింది, సీటు అక్కడి నుంచి ఊస్ట్ అని తెలిసిపోతుంది. మరి ఆ సీటును మరి తెలుగుదేశం నుంచి ఎవరికి ఇస్తారో వేచి చూద్దాం.